నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ టారో కార్డ్స్ ద్వారా ఈ తులారాశికి ఎలా ఉండబోతుంది, ఏంటనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి కిందకి వచ్చే నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ చిత్త మూడు, నాలుగు పాదములు, అలాగే స్వాతి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాలు మనకి ఈ తులారాశి కిందకు వస్తాయి. ఈ తులారాశి వాళ్ళకి టారో కార్డ్స్ ద్వారా మనం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఒక్కటే మీ నుంచి నేను కోరుకుంటున్నది. అలాగే ఈ తులారాశి వాళ్ళకి మనం టారో కార్డ్స్ ద్వారా చూస్తే మాత్రం ఏ వచ్చిందంటే ఎవరు కూడా చూపించరు. మీకు ప్రతిదీ కూడా అంటే టారో కార్డ్స్ ద్వారా చెప్తున్నామని చెప్తుంటారు కానీ కార్డ్స్ చూపించరు. మీకు చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. చాలా అద్భుతంగా ఉండిపోతుంది మీకు ఈ తులారాశి వాళ్ళకి ఈ జూన్ నెల అనేది. ప్రతి విషయంలో కూడా పాజిటివ్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది. నెగెటివ్ అనేది చాలా దూరంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో అవ్వచ్చు, భార్యాభర్తల విషయంలో ఈ చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నప్పటికీ చాలా హ్యాపీగా సంతోషంగా దూర దూర ప్రాంతాలకి మీరు పిల్లలతో తిరిగి వచ్చి చాలా సంతోషంగా మీరు అనుభూతులతో కలిగి ఉంటారు. అలాగే ఈ తులారాశి వాళ్ళకి మరో అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమయానికి మీకు అమౌంట్ అనేది అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం ఎప్పటి నుంచో రాలేదనుకునేటువంటి అమౌంట్లు కానీ, లేదంటే మనకి రావాల్సినటువంటి ఏవైనా కానీ, ప్రాపర్టీస్ అవనివ్వండి, ఏ విషయాల్లో అవనివ్వండి, మీకు ఒక మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీది అనుకునేది ఎక్కడికి పోదు తులారాశి వాళ్ళకి. ఇది వాళ్ళకు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయం. ఈ తులారాశి వాళ్ళది మాది అనుకునే వస్తువు ఎప్పటికైనా సరే వాళ్ళ దగ్గరికి చేరవలసిందే. అది వీళ్ళకి ఉన్నటువంటి అదృష్టం. అలాగే మీ వైవాహిక జీవితంలో చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నటువంటి ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా కొంచెం సమస్య చాలా సంతోషంగా పిల్లలతోటి, అమ్మ నాన్నతోటి అందరితో కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఈ జూన్ నెల అంతా కూడా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మ్యాచెస్ కోసం గత మూడు నాలుగు సంవత్సరాలు చూస్తూ మ్యాచెస్ సెట్ అవ్వలేదు అనుకునే వాళ్ళు కూడా జూన్ నెలలో కొంచెం మ్యాచెస్ సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాల కోసం ఎదుగుతున్న వారికి కూడా మంచి ఉద్యోగాలు రెజ్యూమ్స్ పెట్టుకుని ఉద్యోగాల్లో సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే మాత్రం తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ వ్యాపార రంగంలో కానీ, గృహిణులకు కానీ, లేదంటే గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా కొంచెం స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా, అంటే అది మీకు ఆయాసంగా ఉండడం కానీ, లేదంటే ఈ అరికాల్లో మంటలు ఎక్కువగా ఉండడం, కాళ్ళ కళ్ళ మంటలు ఎక్కువగా ఉండడం, వెన్నుకు సంబంధించిన బ్యాక్ పెయిన్ ఎక్కువగా తులారాశి వాళ్ళకి ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినా ఒక మంచి డాక్టర్ని సంప్రదించి మంచి వైద్యం తీసుకొని టైం టు టైం మందులు, ఆహారం, నిద్ర తీసుకున్నట్లయితే మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఉన్నప్పటికీ కూడా హెల్త్ ఇష్యూస్‌లో మాత్రం మీకు ఈ నెలలోనే మీరు మంచి ట్రీట్మెంట్ తీసుకుని, ఒక మంచి వైద్యుని సంప్రదించి మెడిసిన్ అనేది తీసుకున్నట్లయితే మాత్రం ఇది సంవత్సరం అంతా కూడా మిమ్మల్ని కాపాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని అశ్రద్ధ చేయవద్దు అనేది చెప్పడమే మనకి టారో కార్డ్స్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీకు మరీ ముందుగానే చెప్పాను, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నప్పటికీ సమయానుకూలంగా మీకు ఆ సమయానికి ఆర్థికంగా ఆ సమయానికి మీకు డబ్బులొచ్చే అవకాశాలున్నాయి. దానివల్ల మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అలాగే కుటుంబం అంతా కూడా చాలా సుఖ సంతోషాలతో చాలా సంతోషంగా గడిపే అవకాశాలు ఈ జూన్ నెలలో ఉన్నాయి. మీరు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే అక- అవకాశాలున్నాయి. ప్రేమికుల విషయాల్లో కొంచెం పొరపొచ్చాలు వచ్చే అవకాశాలున్నాయి కాబట్టి అది కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలిగినప్పటికీ జూన్ నెలలో అవన్నీ కూడా సమస్యలు పోయి ప్రేమికులిద్దరు కూడా చాలా సంతోషంగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే సహజీవనం చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఒకరి మీద ఒకరికి అపనమ్మకం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వారికి కూడా చెప్తున్నాను. మీకు జూలై నెలలోని మీ అపనమ్మకాలన్నీ తొలగిపోయి మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నా ఛానల్లో చూస్తున్న వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలకి ధ్యానం అనేది, మెడిటేషన్ అనేది నేర్పించడం ఈ రోజుల్లో చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి రెండు మార్గాలు పిల్లలకి చెడు మార్గం, మంచి మార్గం అనేవి ఉంటున్నాయి. పిల్లలు మంచి మార్గంలో వెళ్ళాలి అంటే మాత్రం తప్పకుండా మెడిటేషన్ అన్నమాట. అంటే మెడిటేషన్ చేయడం వల్ల వాళ్ళకి ఏకాగ్రత, ఒకే దాని మీద ఏకాగ్రత, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. వాళ్ళు ఆ చదువుతూ, చదువుతూ పిల్లలు ఒక మంచి ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళి ఒక మంచి ఉద్యోగంలో స్టాండర్డ్ అవుతారు. పాపభీతులు కలుగుతాయి. అంటే ఏది మనం తప్పు చేస్తే మనకి పాపం కలుగుతుంది. అలాగే ఎప్పుడైతే కలుగుతుంది అని మన మనసులో వచ్చిందో తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. మనకి తల్లిదండ్రుల వల్ల మనం ఎంతో ఈ రోజు ఈ స్టేజ్‌లో ఉన్నామంటే అది తల్లిదండ్రుల వల్లే అనేటువంటి భావన వాళ్ళలో ఒక మంచి దైవ భావన అనేది కలుగుతుంది ఈ మెడిటేషన్ ఈ ద్వారా. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. నేను ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటలకు కూడా నా ఛానల్‌లోని ఇదే చెప్తుంటాను. పిల్లలకి కోసం, అలాగే గృహిణుల కోసం, అలాగే హెల్త్ బాగోలేక కంపల్సరీ మెడిటేషన్ చేసుకోండి. ధ్యానం ద్వారా మనం ఏదైనా సాధించగలం. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారాన్ని కనుక్కోగలిగే శక్తి ధ్యానానికే ఉంది. తప్పకుండా మీరు పిల్లలకి ఒక మంచి మార్గాన్ని, మీరు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చారు, ఇవ్వలేదనేది పక్కన పెట్టండి. వాళ్ళకొక జీవితానికి వే ఏదైనా సాధించగలవు అనేది ఒక మెడిటేషన్‌లోని, ధ్యానంలోనే వాళ్ళు చూసుకోగలుగుతారు. అది గాని ఉన్నదంటే ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది పిల్లల్లోని. ఏకాగ్రతతోటి చదువుకుంటారు, ఆటలాడుకుంటారు. ఏ విషయంలో అయినా సరే మంచి ఏకాగ్రతతోటి మన ఏది చెడు, ఏది మంచి అనేది తెలుసుకోగలుగుతారు. మంచి మార్గాన్ని వాళ్ళు వెళ్ళ వెళ్ళగలుగుతారు. వాళ్ళ జీవితం చాలా సుఖ సంతోషాలతో ఉండగలుగుతుంది. తప్పకుండా మీరు పిల్లలందరికీ కూడా మెడిటేషన్ అనేది, ధ్యానం అనేది నేర్పించండి. దానివల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నానండి. మీ దిలీప్. మళ్ళీ కలుసుకుందాం.